హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి శరణ్య ప్రోకాల్ పోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది ఈ లోపల రవిడీలు శరణ్య దగ్గరకు వచ్చి శరణ్య మేడం శరణ్య మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటారు శరణ్య కళ్ళు తెరవకపోవడంతో అనన్యకు ఫోన్ చేస్తారు ఏంటి అక్కడ అప్డేట్స్ అని అనన్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది మేడం శరణ్య మేడం కళ్ళు తెరవట్లేదు అని చెప్పి రవిడీలు చెప్తూ ఉంటారు కళ్ళు తెరవట్లేదా కొంప తీసి చచ్చిందా ఏంటి అని చెప్పి అనన్య రౌడీలను అడుగుతూ ఉంటుంది ఏమో మేడం మాకేం తెలీదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు అది చచ్చిందో బ్రతికిందో కన్ఫర్మ్ చేసుకొని నాకు కాల్ చేయండి అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది ఇక అప్పుడే లీలావతి అనన్య దగ్గరకు వచ్చి అనన్య వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది ఏంటి నేను మాట్లాడింది అత్తయ్య గారు ఏంటి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లీలావతి కోపంగా అనన్య నువ్వు చేస్తుంది ఏం బాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది మొత్తం వినేసినట్టుంది అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఏం బాగాలేదు అని చెప్పి అనన్య లీలావతిని అడుగుతూ ఉంటుంది దర్శన్పై నువ్వు కేసు పెట్టడం ఏం బాగాలేదమ్మా కేసు వాపస్ తీసుకో అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది నా చెల్లెలు ఎక్కడ ఇబ్బంది పడుతుందో తెలియదు కదా అత్తయ్య గారు దర్శన్ని పోలీసులు అరెస్ట్ చేస్తేనైనా నిజం బయటికి వస్తుంది మనకు చెప్పని నిజం దర్శన్ తప్పకుండా పోలీసులకు చెప్తాడు ఈ విషయంలో నన్ను బలవంతం చేసి కేసు వాపసు తీసుకోమని చెప్పకండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే నిజంగానే చచ్చిందా చస్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది ఈ ఇంటికి ఏకైక కోడల్ని నేనే అవుతాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి ఏడుస్తూ రూమ్లో ఉంటుంది అప్పుడు లీలావతి కోటేశ్వరరావు రోహిత్ రాజేశ్వరరావు ఆనంద భైరవి రూమ్కి వెళ్తారు ఆనంద బాధపడుతూ కూర్చుంటే ఏమొస్తుంది వెళ్ళు వెళ్ళి దర్శన్ బాబుని విడిపించుకొని తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటారు అక్క దర్శన్పై అనన్య కేసు పెట్టింది కదా దర్శన్ ని విడిచిపెట్టరక్క అని చెప్పి ఆనంద బరివి చెప్తూ ఉంటుంది అనన్యను కేసు వాపసు తీసుకోమని బ్రతిమలాడాను ఆనంద అనన్య నా చెల్లెలే నాకు ముఖ్యం అంటుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది అమ్మ ఆనంద ముందు పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళు అక్కడ దర్శన్ బాబు పరిస్థితి ఏంటో చూరు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఇక ఆనంద భైరవి ఆలోచిస్తుంది వెంటనే పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది మరోవైపు రౌడీలు సరైన మేడం సరైన మేడం అని చెప్పి పిలుస్తూ సరైన మొహంపై నీళ్లు చిమ్ముతారు శరణ్య కళ్ళు తెరవకపోవడంతో సరైన చేతులకు ఉన్న కట్లు ఊడదీసి శరణ్య మేడం శరణ్య మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటారు ఇక శరణ్య ఉలుకు పలుకు లేకుండా పడి ఉండటంతో రౌడీలు భయపడుతూ అనన్యకు ఫోన్ చేసి మేడం శరణ్య మేడం చచ్చిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటారు ఈ విషయం బయటికి రావద్దు దాని బాడీ ఏం చేయాలో నేను చెప్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది సరే మేడం మాకు చాలా భయంగా ఉంది మీరు ఏదన్నది త్వరగా ఫోన్ చేయండి అని రౌడీలు ఫోన్ కట్ చేస్తారు ఇక మరోవైపు రౌడీలు ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది శరణ్య కోపంగా రౌడీల వైపు చూస్తూ ఉంటుంది ఇక శరణ్య తన చేతిలో రాడ్డుతో రౌడీలను ఇద్దరిని కొట్టి పడేస్తుంది ఇక రౌడీలు స్పృహ కోల్పోతారు ఇక మరోవైపు ఆనంద భైరవి పోలీస్ కు వెళ్తుంది అప్పటికే పోలీసులు దర్శన్ ని కొడుతూ ఉంటారు ఇక ఆనంద భైరవి దర్శన్ ని పోలీసులు కొట్టడం చూసి ఎస్ఐ గారు మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది మీ సుపుత్రుడు చేసింది కరెక్టు మేము ఇంటరాగేషన్ చేయడం తప్ప ఆనంద భైరవి గారు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు నా కొడుకే హత్య చేశాడు అని మీరు ఎలా ఆరోపిస్తారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అసలైన క్రిమినల్ మీ అబ్బాయే మీ అబ్బాయి నోటితోనే ఆ నిజాన్ని బయటికి కక్కిస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు శరణ్య రౌడీలను కొట్టిపడేయటంతో రౌడీలో స్పృహ కోల్పోతారు ఇక శరణ్య రౌడీ దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని ఆనంద భైరవికి ఫోన్ చేస్తూ ఉంటుంది అదే సమయంలో ఆనంద భైరవి ఎస్ఐ గారు నాకు కాస్త సమయం ఇవ్వండి నా లాయర్తో మాట్లాడతాను అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి తన లాయర్కి ఫోన్ చేస్తూ ఉంటే శరణ్య ఆనంద భైరవి ఫోన్కి రౌడీ ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటుంది ఇంకా భైరవి అదే సమయంలో లాయర్తో మాట్లాడటం వల్ల కాల్ వెయిటింగ్ వస్తూ ఉంటుంది చా అత్తగారు ఫోన్ ఈ సమయానికే బిజీ వస్తుంది ఏంటి అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక డోర్ ఓపెన్ చేసి బయటకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది అప్పుడే రౌడీలు కళ్ళు తెరుస్తూ ఉంటారు శరణ్య మళ్ళీ ఆ రాడ్డు తీసుకొని రౌడీలను చావగొడుతుంది ఇక రౌడీలు మళ్ళీ స్పృహ కోల్పోతారు ఇక శరణ్య డోర్ ఓపెన్ చేసుకొని మెల్లగా ఆ రూమ్లో నుంచి బయటకు వస్తుంది ఇక ఆనంద భైరవి ఎస్ఐ గారు నాకు కాస్త సమయం ఇవ్వండి నా లాయర్ ఫోన్ పనిచేయట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అదే సమయానికి ఇందాకలా ఎవరో నాకు ఫోన్ చేశారు లాయర్తో మాట్లాడుతున్నప్పుడు ఎవరై ఉంటారు అని చెప్పి ఆనంద భైరవి కాల్ డేటాను చెక్ చేసుకొని వెంటనే రిటర్న్ కాల్ చేస్తుంది అప్పటికే సరైన రూమ్లో నుంచి బయటకు వస్తుంది ఇక ఆనంద భైరవి కాల్ బ్యాక్ చేయడంతో సరైన ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అత్తయ్య గారు నేను శరణ్యని అని చెప్పి శరణ్య కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి ఒక్కసారిగా శరణ్య అని చెప్పి అంటూ ఉంటుంది ఇక దర్శన్ షాకింగ్గా ఆనంద వైపు చూస్తూ ఉంటాడు అమ్మ సరేన్య ఎక్కడున్నావమ్మా చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఈ లొకేషన్ ఎక్కడో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది ఎస్ఐ గారు మా సరైన ఫోన్ చేసింది ఇక మా అబ్బాయిని కొట్టడం ఆపండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరైన ఫోన్ చేసిందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు అవును అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఆ ఫోన్ నుంచి లొకేషన్ షేర్ చేయమ్మా వెంటనే వస్తాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే అత్తయ్య గారు అని చెప్పి సరేనే అంటుంది ఇక వెంటనే ఆ రౌడీ ఫోన్ నుంచి సరైన లొకేషన్ షేర్ చేసి భయం భయంగా నిల్చొని చూస్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి కంగారుగా శరణ్య లొకేషన్ షేర్ చేయడంతో శరణ్య లొకేషన్ పంపించిన దగ్గరికి బయలుదేరుతుంది ఇక ఆనంద భైరవి లొకేషన్కి వచ్చి శరణ్య కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది ఇక శరణ్య ఆనంద భైరవిని చూసి పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వచ్చి ఆనందను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది అమ్మ శరణ్య ఏమైపోయావమ్మా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది అత్తయ్య గారు నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది రౌడీలు నిన్ను కిడ్నాప్ చేయటం ఏంటి శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఏమో తెలియదు అత్తయ్య గారు అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది నిన్ను దర్శన్ ఏదో చేశాడని చెప్పి దర్శన్ ని పోలీసులు అరెస్ట్ చేసి కొడుకు మ్మా దర్శన్ ఏ తప్పు చేయలేదని దర్శన్ కాదు నిన్ను అరెస్ట్ చేయించిందని పోలీసులకు చెప్దు రామ్మా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తుంది ఇక ఆనంద భైరవి ఎస్ఐ గారు ఈ అమ్మాయే మా కోడలు శరణ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది అమ్మా శరణ్య నిన్ను కిడ్నాప్ చేసింది నీ భర్త దర్శనేనా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు నా భర్తకి దీనికి ఎలాంటి సంబంధం లేదు నన్ను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది నిన్ను కిడ్నాప్ చేయించింది నీ భర్త అనుకోవచ్చు కదమ్మా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు నా భర్త మీ దగ్గరే కస్టడీలో ఎప్పటి నుంచి ఉన్నాడు ఎస్ఐ గారు అని సరైన అడుగుతూ ఉంటుంది నుంచి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇంతకు ముందు కూడా నన్ను కిడ్నాప్ చేయించిన వలతో ఆ రౌడీలు ఫోన్ మాట్లాడటం నేను చూశాను అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది అప్పుడే రౌడీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది సరేన ఈ ఫోన్ ఎక్కడిది అని ఆనంద భరవి అడుగుతూ ఉంటుంది ఆ రౌడీ వెదవలను కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని పారిపోయి వచ్చాను అత్తయ్య గారు అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది ఒక్కసారి ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరో ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది సరే అత్తయ్య గారు అని చెప్పి సరేనే చెప్తుంది ఇక సరేన ఒక్కసారి స్పీకర్ ఆన్ చేసి నువ్వు మాట్లాడు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఇక సరేన ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేయడంతో ఏంట్రా అది చచ్చిందా బ్రతికిందా కన్ఫామ్గా చచ్చింది అనుకుంటే దాన్ని సిటీస్ అవుట్స్కర్ట్స్కి తీసుకొచ్చి కాల్చి బూడిద చేసేయండి ఈ అనన్యపై కానీ పై కానీ ఎవరికి అనుమానం రాదు అని చెప్పి అనన్య ఫోన్లో చెప్తూ ఉంటుంది ఆ మాట విని ఆనంద భైరవి శరణ్య దర్శన్ ఒక్కసారి షాక్ అవుతారు ఇక ఆనంద భైరవి అనన్య శరణ్యను కిడ్నాప్ చేపించిందని తెలుసుకొని ఏయ్ అనన్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక అనన్య ఒక్కసారి ఉలిక్కి పడుతుంది ఇదేంటి ఇలా దొరికిపోయాను ఆ రౌడీల ఫోన్ అత్తయ్య గారి దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఎస్ఐ గారు ఇప్పటికైనా అర్థమైందా నా కొడుకు ఏ తప్పు చేయలేదని ఇదంతా చేసింది అనన్యని మీకైనా అర్థమైందా చెల్లెలపై ప్రేమ ఉందని మీరు తెగ అనన్యను పొగిడారు కదా ఆ అనన్య నిజ స్వరూపం ఇదే నా కొడుకుని నా కోడల్ని విడదీయాలని ఎన్నో రోజులుగా పంతం పట్టుదలతో ఉంది ఆ పంతం పట్టుదలతోనే ఈరోజు నా కొడుకుని పోలీస్ స్టేషన్కు పంపించింది నా కోడల్ని కిడ్నాప్ చేయించింది ఇప్పటికైనా నిజం అర్థమైతే నా కొడుకుని విడుదల చేయండి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది సారీ మేడం నన్ను క్షమించండి అని చెప్పి ఎస్ఐ దర్శన్ని వదిలేస్తాడు దర్శన్ గారు నన్ను క్షమించండి నిజంగా మీరే శరణ్య గారిని కిడ్నాప్ చేయించారని మిమ్మల్ని చావు బాధాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక ఆనంద భైరవి శరణ్య ఇద్దరూ కలిసి దర్శన్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఆనంద భరవి కారు దిగి ఇంట్లోకి స్పీడ్గా వచ్చి ఏయ్ అనన్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక దాంతో అనన్య టెన్షన్ పడుతూ బయటికి వస్తుంది ఏమైంది ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది సరేన్య కిడ్నాప్ అయిందక్కా సరే నేను ఎవరు కిడ్నాప్ చేయించారో తెలుసా నీ కోడలు అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఏంటి ఆనంద నువ్వు మాట్లాడేది శరణ్యపై ప్రేమతో అనన్య కేసు కూడా పెట్టింది అలాంటి అనన్య సరే నేను కిడ్నాప్ చేయించడం ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది ఈ అనన్య నిజ స్వరూపం నీకు తెలియదక్కా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది ఇక రోహిత్ కోపంగా అనన్య దగ్గరకు వెళ్ళి నేను కిడ్నాప్ చేయించింది నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అనన్య టెన్షన్ పడుతూ తలదించుకుంటుంది ఇన్ని రోజులు నీపై ఎంత నమ్మకంతో ఉన్నాము నువ్వు ఈ ఇంటి గౌరవాన్ని మర్యాదను కాపాడుతావు అనుకున్నాము కానీ సొంత చెల్లెలు తోడబుట్టిందని కూడా ఆలోచించకుండా సరే నేను కిడ్నాప్ చేపిస్తావా నీలాంటిది ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి రోహిత్ అనన్య జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చి ఇక నీకు ఇంటికి ఎలాంటి సంబంధం లేదు ఇంకొకసారి ఈ ఇంటి వైపు చూసావంటే నా చేతుల్లో నువ్వు చస్తావు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి రోహిత్ అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి